ఏళ్ల తరబడి ఆస్తి పన్ను చెల్లించని గృహ యజమానుల నుంచి బకాయిలను వసూలు చేసేందుకు పురపాలక శాఖ నూట ఎనభై శాతం వడ్డీ రాయితీని ప్రకటించింది. తద్వారా బకాయిలు వసూలు చేసి ఆర్థిక వనరులను సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో తీసుకువచ్చిన వడ్డీ రాయితీ పథకం ఇంటి పన్ను బకాయిదారులకు కొంత ఉపశమనం కలిగిస్తోంది. ఇంకా ఇంటి బకాయి పన్నులపై vemulawada మున్సిపల్ అధికారులు, సిబ్బంది దీనిపై విస్తృత ప్రచారం కల్పించి పన్ను బకాయిలు వసూళ్లను ముమ్మరం చేశారు. vemulawada మున్సిపల్ అధికారులు, సిబ్బంది ప్రణాళిక ప్రకారం ఆస్తి పన్నులు వసూలు చేస్తూ లక్ష్యానికి చేరువయ్యారు. ఈ నెల ముప్పై ఒకటి లోపు బకాయిలు చెల్లించే వారికి వడ్డీలో ఎనభై శాతం రాయితీ వర్తిస్తుండటంతో పన్నులు చెల్లించేందుకు చాలా మంది ముందుకొస్తున్నారు. దీంతో ఇప్పటికే మున్సిపల్ అధికారులు ఎనభై మూడు శాతం లక్ష్యాన్ని పూర్తి చేశారు. ఏటా ఏప్రిల్ నుంచి మార్చిలోగా నిర్దేశిత ఆస్తి పన్ను చెల్లించని వారు నూటికి రెండు రూపాయల చొప్పున వడ్డీ కట్టాల్సి ఉంటుంది. అధిక మొత్తంలో బకాయిలున్న వారు పెద్ద మొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది. వడ్డీ భారాన్ని తగ్గిస్తే అసలు చెల్లిస్తారనే యోచనలో ఈ పథకాన్ని మున్సిపల్ అమలు చేస్తోంది. ఈ అవకాశాన్ని చాలా మంది గృహ యజమానులు వినియోగించుకుని ఎనభై శాతం వడ్డీ రాయితీ పొందారు. vemulawada మున్సిపల్ పరిధిలోని పద్నాలుగు వేల నూట ఇరవై ఒక్క గృహాలు, గృహ సముదాయాలు ఉన్నాయి. పన్నులు బకాయిలు వసూళ్ల లక్ష్యం మూడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు కాగా ఇప్పటి వరకు మూడు పాయింట్ ఒకటి ఆరు కోట్లు వసూలు చేశారు. అయితే మరో అరవై ఆరు పాయింట్ ఏడు సున్నా లక్షలు వసూలు చేసే చేస్తే లక్ష్యం పూర్తవుతుంది. గడువు మరో పదిహేడు రోజులు ఉండటంతో లక్ష్యం చేరుకుంటామనే ధీమాతో మున్సిపల్ అధికారులు ఉన్నారు. vemulawada మున్సిపల్లోని ఆస్తి పన్ను బకాయిలు ఏటేటా పెరిగిపోవడంతో మున్సిపల్ అధికారులు వసూళ్లకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. మున్సిపల్లోని ఇరవై ఎనిమిదవ వార్డులకు గాను పద్దెనిమిది మంది వార్డు అధికారులు, మరో పన్నెండు మంది బిల్ కలెక్టర్లతో బృందాలను ఏర్పాటు చేశారు. గత నెల రోజులుగా వీరు బకాయిదారుల ఇళ్లకు వెళ్లి వారికి అవగాహన కల్పిస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటి లోపు చెల్లిస్తే బకాయిలలో తొంభై శాతం వడ్డీ రాయితీ వర్తిస్తుందని, మొత్తం బకాయి చెల్లిస్తే ఎంత ప్రయోజనం చేకూరుతుందనేది కూడా గృహ యజమానులకు వివరిస్తున్నారు. సిబ్బంది బకాయిదారుల ఇంటికి రెండు మూడు సార్లు వెళ్లి వసూలు చేసే పనిలో ఉన్నారు. దాదాపుగా యాభై మంది వరకు మొండి బకాయిదారులున్నట్లుగా మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. వారికి కూడా అవగాహన కల్పించి పన్నులు రాబట్టే పనిలో నిమగ్నమయ్యారు. ఆస్తి పన్ను బకాయి ఉన్న గృహ యజమానులు వడ్డీ రాయితీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ మేనేజర్ సంపత్ రెడ్డి కోరారు. ఈ నెల ముప్పై ఒకటి లోపు ఆస్తి పన్ను చెల్లిస్తే తొంభై శాతం వడ్డీ రాయితీ వర్తిస్తుందని, గృహ యజమానులను ఆన్లైన్లోనూ కూడా ఇంటి పన్ను బకాయిలు చెల్లించి రాయితీ పొందడానికి అవకాశం ఉందని అన్నారు. మున్సిపల్ పరిధిలోని గడువులోగా బకాయిలు వసూళ్ల లక్ష్యం చేరుకుంటామని మున్సిపల్ మేనేజర్ కూడా సంపత్ రెడ్డి తెలిపారు.
Vemulawada పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయనదేమనగా, ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గత బకాయి వడ్డీ దానికి తొంభై శాతం రాయితీ ఇవ్వడం జరిగింది. ఇట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఇంటి పన్ను అందరూ ఇంటి పన్ను కట్టి పట్టణ అభివృద్ధికి తోడ్పడగలరని విజ్ఞప్తి చేస్తున్నాము. మనము ఇప్పుడు ప్రస్తుతము vemulawada పట్టణంలో పద్నాలుగు వేల నూట ఇరవై మూడు గృహ వాణిజ్య సముదాయాల ఇండ్లకు గాను మూడు కోట్ల ఎనభై లక్షల ఇంటి పన్ను డిమాండ్ కలదు. అందులో ఇప్పటి వరకు మనం ఎనభై మూడు శాతం ఇంటి పన్ను వసూలు కలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా అరవై ఆరు లక్షలు ఇంటి పన్ను చెల్లింపు చేయవలసి ఉన్నది. కావున ఇట్టి వడ్డీ రాయితీని అందరూ సద్వినియోగం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఇంటి పన్ను వసూలు చేయుటకు సహకరించగలరని కోరుచున్నాము.